Hi అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి chicken pickle అండి. telangana స్టైల్లో chicken పచ్చడి, chickenpickle ఎలా చేస్తారు అన్నది నేను మీకు ఈరోజు చూపిస్తాను. అండ్ ఈ మనకందరికీ తెలిసి ఈ మధ్య యూట్యూబ్లో chicken pickle కోసం చాలా రచ్చ అయ్యింది. అండ్ చాలామంది చాలా ఎక్స్పెన్సివ్ రేట్స్తో పెట్టి, అంటే మీకు ఆల్మోస్ట్ పావు కేజీ పావు పావు కేజీయో హాఫ్ కేజీ థౌజండ్ రూపీస్ పైన ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అలా అమ్ముతున్నారు. బట్ అంత అవసరం లేదండి. మనకి టూ కేజీస్ chicken రెసిపీ నేను ఈరోజు చూపిస్తున్నాను. సో టూ కేజెస్కి మనకి థౌజండ్ రూపీస్ కూడా అవ్వదు ఇంట్లో చేసుకుంటే. అండ్ హెల్తీగా మీరు ఇంట్లో ఫ్రెష్గా యూజ్ చేసుకుంటారు కాబట్టి మీరు తిన్నా మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. సో నేను చూపించే ఈరోజు ఈ రెసిపీ మీరు యాజ్ it is follow అయిపోండి, మీకు మంచి టేస్ట్తో వస్తుంది, దానికి నాది గ్యారంటీ. అండ్ మీకు ఎక్కువ నిల్వ కూడా ఉంటుంది. సో నేను చేసే ఈరోజు chicken రెసిపీ విత్ బోన్స్ చేసి చూపిస్తున్నానండి. సో బోన్స్ లేకపోతే telangana వాళ్ళకి కొంచెం నచ్చదు. సో కంపల్సరీ బోన్స్ ఉండాల్సిందే. సో అందుకే నేను బోన్లెస్ కాకుండా విత్ బోన్సే chickenpickle ఎలా చేయాలి అన్నది నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. అండ్ ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫస్ట్ నేను టూ కేజెస్ chicken అండి ఆల్రెడీ వాష్ చేసి నీట్గా పెట్టుకున్నాను. సో ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఈ టూ కేజెస్ చికెన్ని ఒక బాండీలోకి వేస్తున్నాను. మీ దగ్గర పెద్ద సైజ్ బాండీ కానీ బగోన్ కానీ ఏది ఉంటే అది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నేను అందులో chicken వేసి నెక్స్ట్ ఆయిల్ ఏం యాడ్ చేయలేదండి, జస్ట్ chicken, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అంతే అండి, ఇంకేం వేయకూడదు. జస్ట్ ఈ రెండే వేసి ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేయండి. అండ్ ఉప్పు పసుపు అన్ని ముక్కలకి ఈక్వల్గా పట్టేలాగా చూసి కలుపుకోండి. సో బిగినర్స్ వాళ్ళు కూడా ఈ రెసిపీ చూసి ఈజీగా చేసుకోవచ్చండి. బట్ మీరు టూ కేజెస్ కాకుండా ఒక హాఫ్ కేజీతో ఆర్ వన్ కేజీతో ఫస్ట్ ట్రై చేసి చూడండి. సో ఈజీగా అయిపోతుంది కాబట్టి మీరు బయట కొనుక్కోవాల్సిన పని ఉండదు. అండ్ మీకు చాలా రోజులే నిల్వ కూడా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదండి. సో ఇలా ఉప్పు పసుపు అన్ని ముక్కలకి నీట్గా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టి వదిలేయండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో వదిలేస్తే మనకి ఇలా వాటర్ వచ్చేస్తుంది చికెన్లో నుంచి, మీరు చూస్తున్నారు కదా. సో ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అండ్ మూత కూడా కంపల్సరీ పెట్టాలండి, మూత పెట్టకపోతే మీకు వాటర్ అనేది రాదు, ఎవాపరేట్ అయిపోతుంది. సో ఫస్ట్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఇలా బాగా ఉడకనివ్వండి. సో మనకి చికెన్లో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేసేయాలి. సో అప్పుడు కానీ chicken ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అండ్ ఈలోపు నేను దీనికి కావాల్సిన మసాలాలన్నీ చూపిస్తున్నానండి మీకు. ఇలాచి కేజీకి పది ఇలాచీలు అండి. సో నేను రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి ట్వంటీ ఇలాచీలు, ట్వంటీ లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అండ్ ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ ధనియాలండి.
అండ్ నెక్స్ట్ రెండు ఇలాచీలు, లావు ఇలాచీలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను. సో ఇవన్నీ ఒక బాండీలో వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. మనకి ఫ్రై అయినప్పుడు ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది, అదే ఇండికేషన్ అనమాట, మంచి స్మెల్ వస్తుంది. సో ఆ టైంలో ఇంకా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. సో టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి ధనియాలు అలాంటివి. సో సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఇలా కంటిన్యూస్ ఫ్రై చేస్తూ ఉండండి. మీకు ఒక టూ మినిట్స్లో ఇవన్నీ స్పైసెస్ మంచిగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు ఫ్రై చేయండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు, మాడిపోతాయి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు స్మెల్ వచ్చింది అన్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ చల్లారనివ్వండి. సో ఇది చల్లారడానికి నేను ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసేసానండి, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను, ఇది కొంచెం చల్లారుతుంది. అండ్ నెక్స్ట్ అండి, ఇప్పుడు మనము ఇంతసేపు మూత పెట్టి వాటర్ వచ్చేలాగా చేసుకొని chicken ఉడకబెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు నుంచి ఇంకా మూత తీసేయాలండి. మూత తీసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మనకు వచ్చిన వాటర్ మొత్తం ఎగిరిపోవాలి, ఎవాపరేట్ అయిపోవాలి. సో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఈ chicken అంతా ఉడకబెట్టాలండి. మనకి వాటర్ అనేది ఎక్కడా ఉండకూడదు అనమాట. మ్యాక్సిమం మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి డ్రై అయిపోవాలి. సో చెక్ చేసుకుంటూ ఉండండి మీరు. ఇప్పుడు నుంచి మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, లేదు అంటే మళ్ళీ chicken అడుగు అంటుకుంటుంది అండ్ ముక్కలు కూడా మాడిపోతాయి. సో దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండండి. వాటర్ ఎవాపరేట్ అయిపోయే వరకు ఇలా కలుపుతూ కొంచెం మిక్స్ చేస్తూ ఉండండి. సో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాతనే నేను నెక్స్ట్ చెప్పే ప్రొసీజర్ స్టార్ట్ చేయండి. మీరు వాటర్ ఉన్నప్పుడే కనుక స్టార్ట్ చేసేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఖరాబ్ అయిపోతుంది. సో వాటర్ అయిపోయే వరకు చెక్ చేసుకుంటూ దగ్గరే ఉండి చూస్తూ ఉండండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇంకా ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి నాకు. సో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సేమ్ గిన్నెలోనే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి, మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టి ఆయిల్ వేడి చేసి అందులో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో ఇదే గిన్నెలో ఇప్పుడు నేను ఆయిల్ వేసాను. ఆల్మోస్ట్ నాకు టూ కేజీస్ ఆఫ్ చికెన్కి హాఫ్ లీటర్ ఆయిల్ పట్టిందండి. ఈజీగా హాఫ్ లీటర్ పడుతుంది. ఆయిల్ ఎక్కువ లేకపోయినా పచ్చడి ఖరాబ్ అయిపోతుందండి. సో ఆయిల్ ఒక హాఫ్ లీటర్ పట్టింది. హాఫ్ లీటర్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ముక్కలన్నిటికీ నీట్గా ఆయిల్ పట్టి కొంచెం మునిగేలాగా ముక్కలన్నీ ఇలా అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఒక కేజీ చికెన్కి నాలుగు నిమ్మకాయలండి లెక్క. సో అది జ్యూస్ తీసి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇందాక మనం ఫ్రై చేసిన ఈ స్పైసెస్ అన్నీ గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ.
ఇప్పుడు నేను ఈ స్పైసెస్ అన్నీ గ్రైండ్ చేసిన తర్వాత మనకి ఇలా ఫైన్ పౌడర్ లాగా రావాలి. మెత్తగా చేసుకోండి పౌడర్ కూడా, మరి బరక బరకగా ఉంటే మీకు అది తినేటప్పుడు ఆ ఫ్లేవరే ఎక్కువ తెలుస్తుంది అనమాట. సో బాగా మెత్తగా పొడి చేసుకోండి. అండ్ దాని తర్వాత ఒకసారి చికెన్ని ఇలా కలుపుకోండి. మీరు ఆల్రెడీ ఆయిల్లో వేశారు కాబట్టి ఫ్రై అయిపోతుందండి. ఫ్రై అయిపోతూ ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకోండి. అండ్ ఇప్పుడు chicken అనేది మనకి బాగా ఎర్రగా అయిపోవాలి, మరీ గట్టిగా అయ్యేలాగా చూడకండి. కొంచెం మనకి chicken ముక్కలు ఉడికిపోయి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. లైట్ రెడ్డిష్ కలర్లోకి రావాలి. సో అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. అండ్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా మీకు ముక్క కొంచెం గట్టిగా అయింది, ఫ్రై అయిపోయింది అన్నాక అప్పుడే నేను చెప్పే నెక్స్ట్ది స్టార్ట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మరీ గట్టిగా ముక్కల ఫ్రై అయ్యే వరకు ఉంచకండి, అప్పుడు తినేటప్పుడు చాలా గట్టిగా అనిపిస్తుంది అనమాట. సో లైట్ రెడ్డిష్ కలర్లోకి రాగానే మీకు ముక్క ఉడికిందా లేదా ఒక్కసారి చూసుకోండి. చూసుకొని ఇలా ఒకసారి కలుపుతూ ఉండండి మధ్యలో. సో నెక్స్ట్ ఇంకా నాకు chicken అంతా మొత్తం ఉడికిపోయిందండి. అండ్ పీసెస్ కూడా ఫ్రై అయిపోయాయి ఆల్మోస్ట్ రెడ్ కలర్లోకి. ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేయాలండి. సో ఇదే ఆయిల్లో వేస్తున్నాము మనం, మళ్ళీ సపరేట్ గిన్నె ఏం పెట్టట్లేదు. అండ్ అందులో మనం అల్లం ఎల్లిగడ్డ ఫ్రై చేయట్లేదండి. సో ఇదే గిన్నెలో ఆయిల్ వేసేసి అల్లం ఎల్లిగడ్డ కూడా వేసి ఫ్రై చేయండి. అండ్ అల్లం ఎల్లిగడ్డ నేను పావు కేజీ తీసుకున్నానండి. టూ కేజెస్కి పావు కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చండి. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే హాఫ్ పావు కేజీ సరిపోతుందండి. సో టూ కేజెస్కి పావు కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. సో ఇదంతా వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసి మనకి అల్లం ఎల్లిగడ్డలో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అండ్ నేను ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి అంతా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోవాలండి. మీరు జస్ట్ అలా వేసి కలిపేసిన తర్వాత వెంటనే ఉప్పు కారం వేసేస్తే కనుక మీకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వాసననే బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. సో అప్పుడు తినలేరు. సో సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఈజీగా పడుతుందండి. సిమ్లో టెన్ మినిట్స్ పెట్టేసి బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాతనే ఇప్పుడు నేను చూపిస్తున్నవి వేయండి. అండ్ కారం కూడా నేను ఈ టూ కేజెస్కి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి మనకి, టీ గ్లాస్ మెజర్మెంట్ పెట్టుకోండి. ఒక టీ గ్లాస్ ఫుల్ కారము, ఒక టీ గ్లాస్ ఫుల్ ఉప్పు. నెక్స్ట్ ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి. సో ఇవన్నీ బాగా వేసిన తర్వాత కలిపేసేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టూ కేజెస్కి one full tea glass of ఉప్పు, one full tea glass of కారం.
అండ్ మసాలా దినుసులు ఆల్రెడీ ఆల్రెడీ నేను మెజర్మెంట్ చెప్పాను కదా, సో అవి. సో ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా బాగా కలిపేయండి. అండ్ ఉప్పు కారం మాత్రం అన్ని ముక్కలకు మంచిగా ఈక్వల్గా పట్టేలాగా చూసి కలుపుకోండి. లేదు అంటే ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువగా అయిపోతుంది ఉప్పు కారం అనేది. సో అన్ని ముక్కలు ఈక్వల్గా మంచిగా కలుపుకోండి. అండ్ ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆన్లోనే పెట్టి ఉప్పు కారం వేసి కలిపితే ఏంటంటే ఆ వేడికి కారం అనేది నల్లగా అయిపోతుందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసేయండి వెంటనే. కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేయగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి కలపండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. అందుకే చాలామంది ఇది పచ్చడి నల్లగా ఉంటుంది, ఆ వేడిలో ఉప్పు కారం వేసి కలుపుతారు కాబట్టి నల్లగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కారం ఉప్పు కలిపేసిన తర్వాత ఒక అదే సేమ్ ఒక టీ గ్లాస్ అంతా నిమ్మరసం జ్యూస్ అండి. సో నిమ్మరసం కూడా ఇందులోనే వేసేసి కలపండి. అండ్ ఈ నిమ్మరసం ఎక్కువ ఉండడం వల్ల మనకి పచ్చడి పాడవకుండా చాలా రోజులు ఉంటుందన్నమాట. సో నిమ్మరసం కూడా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి నీట్గా ఇంకా దీన్ని చల్లార్చిన తర్వాత మీరు ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. టూ మంత్స్ ఈజీగా ఉంటుంది. సో నేను బెటర్ చెప్పడం ఏంటంటే ఒక హాఫ్ క్వాంటిటీ బయట పెట్టుకోండి అండ్ హాఫ్ క్వాంటిటీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో మీకు అలా అయితే ఈజీగా చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదండి telangana స్టైల్లో మేము చేసుకునే చికెన్ పచ్చడి recipe. Now don't forget to like, share and subscribe my channel.